అచ్చంపేటలో ఏరియా హాస్పిటల్ ఇప్పుడే సిబిఎం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ పేషెంట్ అటెండెన్స్ ఎవరైతే ఇన్ పేషెంట్లు కానీ లేకపోతే ఓపీకి వచ్చినటువంటి వాళ్ళు patient attendants or patient waiting chairs దాదాపు వంద చైర్లు సిబిఎం ట్రస్ట్ మరి చైర్పర్సన్ డాక్టర్ శ్రీమతి అనురాధ గారు వారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ చైర్ల డొనేషన్ చేయడం జరిగింది. మరి ఈ అచ్చంపేట హాస్పిటల్ అన్ని రంగాలుగా అభివృద్ధి పరచాలి. అన్నిటికి మించి ఎక్విప్మెంట్స్ కానీ, టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, అదేవిధంగా ఫర్నిచర్ కానీ, ఐసీయూ కానీ, లేకపోతే బ్లడ్ బ్యాంక్ కానీ, వీటన్నిటిపైన దృష్టి పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో, అదేవిధంగా సంబంధిత మంత్రివర్యులు పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు, జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా డాక్టర్ మల్లురవి గారి సహకారంతో ఇవాళ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. మరి వారికి ఈ చైర్స్ ఏవైతే ఉన్నాయో చాలామంది ఇబ్బందులు పడి కింద కూర్చోలేక ఇబ్బందులు పడుతున్న సందర్భంలో మరి అవి చూసి సిబిఎం ట్రస్ట్ చిక్కుడు బాలయ్య మెమోరియల్ ఈ ట్రస్ట్ ద్వారా ఇవాళ ఈ చైర్స్ను మరి అందించినందుకు వారికి ఈ ప్రజల తరపున వారిని అభినందిస్తూ రాబోయే కాలంలో కూడా మరిన్ని మెరుగైన సేవలు అందించాలని కోరుతా ఉన్నాను. అన్నిటి మించి మొన్ననే సిబిఎం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒకటి అంబులెన్స్ను కూడా లాంచ్ చేయడం జరిగింది. అంబులెన్స్ ఏమిటంటే పెట్రోల్ వేసుకొని పోవాల్సినంత నో కిరాయి, నో ట్యాక్సీ. ఈ ట్యాక్సీ లేకుండా జస్ట్ ఎవరు ఎక్కడో తీసుకుపోయినా పేషెంట్ కోసమే, వేరే వాళ్ళ కోసం కాదు. అది local or non local. Non local అంటే హైదరాబాదు, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ఈ ప్రాంతాలు కూడా తీసుకెళ్ళవచ్చు. ఓన్లీ పేషెంట్ పర్పస్ అంబులెన్స్ పెట్టాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీదవారికి సౌకర్యంగా ఉండాలని. అదేవిధంగా ఇక్కడ ఈ హాస్పిటల్ గతంలో గత ప్రభుత్వంలో ఈ హాస్పిటల్ ఆదరబాదరగా ఓపెన్ చేశారు, కానీ ఎక్కడ కూడా ఏమి లేవు. చిన్నగా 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 ఇప్పుడే ఎక్కడెక్కడైతే ఫర్నిచర్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ అవన్నీ కూడా సమకూర్చడం జరుగుతూ ఉంది. త్వరలోనే అన్ని హంగులతోటి విత్ క్యాడర్ స్ట్రెంత్తో ఈ హాస్పిటల్ను అన్ని రకాలుగా పేద ప్రజలకు వైద్య సేవలు అందించే విధంగా నేను నాతో పాటుగా మా సూపరింటెండెంట్ ఎవరు డాక్టర్ ప్రభు గారు, అదేవిధంగా డాక్టర్ మహేష్, వారితో పాటుగా కొంతమంది డాక్టర్లు, ఇదే విధంగా డిసిహెచ్ రామకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఇంకా డిఎండిహెచ్ఓ స్వరాజ్యలక్ష్మి గారు అందరూ కూడా దీంట్లో సహకరిస్తూ ఉన్నారు. దీంతో పాటుగా మొన్న ఫస్ట్ డే ఏదైతే మెగా సర్జికల్ క్యాంపును కండక్ట్